Holi పండుగ ఎందుకు జరుపుకుంటున్నాము? ప్రహ్లాదుడు ఎవరు? విష్ణువు నరసింహస్వామిలాగా అవతారం ఎందుకు ఎత్తాడో మీకు తెలుసా? విష్ణువు తన భక్తులని ప్రేమిస్తే వాళ్ళ కోసం ఏమైనా చేస్తాడు అనే దానికి ఈ ఒక్క వీడియో చూస్తే చాలు. ప్రతి ఒక్క విష్ణువు భక్తుడు చూడవలసిన వీడియో ఇది. అలాగే వీడియో చివరిలో విష్ణువు అనుగ్రహాన్ని పొందడానికి ఒక మంత్రం కూడా చెబుతాం. దేవ మహర్షి కశ్యపుడికి 13 మంది భార్యలు ఉండేవాళ్ళు. ప్రతి ఒక్క భార్య నుండి దేవతలు, రాక్షసులు, పాములు, అలాగే ఈ ప్రపంచంలో ఉండే ఎన్నో జీవులు జన్మిస్తారు. వాళ్ళలో ఒకరైన దక్షపుత్రికి ఇద్దరు పిల్లలు జన్మిస్తారు. వాళ్ళలో పెద్దవాడి పేరు హిరణ్యకశ్యపుడు, చిన్నవాడి పేరు హిరణ్యాక్షుడు. ఈ ఇద్దరు చాలా శక్తివంతులు మరియు బలవంతులు కూడా. అలాగే ఈ ఇద్దరికి దేవుళ్ళు అంటే అస్సలు ఇష్టము ఉండదు. ఈ ఇద్దరు దేవలోకం మీద యుద్ధం చేసి దేవలోకాన్ని సొంతం చేసుకుంటారు. హిరణ్యాక్షుడు గర్వం పెరిగిపోయి ఏకంగా భూమిని అలాగే భూదేవిని బంధిస్తాడు. అప్పుడు విష్ణువు వరాహస్వామిలాగా అవతారం ఎత్తి హిరణ్యాక్షుడిని హతమార్చి భూమిని భూదేవిని కాపాడతాడు. దీనిని గురించి డీటెయిల్ గా మన తెలుగు హిస్టరీ టేల్స్ ఛానల్లో వీడియో చేశాము. ఇంతవరకు చూడకపోతే ఇప్పుడే చూడండి, చాలా బాగా ఉంటుంది ఆ వీడియో. తన ప్రియమైన తమ్ముడు హిరణ్యాక్షుడు చనిపోయాడు అని హిరణ్యకశ్యపుడికి తెలియగానే ఎలాగైనా ఈ విష్ణువుని చంపాలి అని మహేంద్రచల పర్వతం మీదకి వెళ్లి బ్రహ్మకి కఠోరంగా తపస్సు చేయడం మొదలు పెడతాడు. ఇదే మంచి సమయం అనుకుని ఇంద్రుడు తన సైన్యంతో హిరణ్యకశ్యపుడి సైన్యాన్ని ఓడించి మళ్లీ స్వర్గాన్ని వెనక్కి పొందుతాడు. మొత్తం దైత్యులు అందరూ భయపడి పాతాళ లోకానికి పారిపోతారు. కానీ హిరణ్యకశ్యపుడి భార్య కయాదు మాత్రం ఇంకా బ్రతికే ఉంటుంది. ఆమె అప్పటికే గర్భవతి అయి ఉంటుంది. కయాదుని బంధించి హతమారుద్దాం అనుకునే సమయానికి నారదుడు అక్కడికి వచ్చి, ఇంద్రా, ఆమె కడుపులో విష్ణువు పరమ భక్తుడు ఉన్నాడు, ఆమెకి ఏ గాయము చేయకు, లేదంటే విష్ణువు కోపానికి నువ్వు ఎదురు పడాల్సి ఉంటుంది అని అంటాడు. సరే అని ఇంద్రుడు ఆమెను వదిలేస్తాడు. నారదుడు కయాదుని తన ఆశ్రమానికి తీసుకుని వెళ్లి, అమ్మా, హిరణ్యకశ్యపుడు వచ్చే వరకు నువ్వు ఇక్కడే ప్రశాంతంగా సురక్షితంగా ఉండవచ్చు, నీకు నీ బిడ్డకి ఏ హాని నేను రానివ్వను అని మాట ఇస్తాడు. అలా కయాదు నారదుడి ఆశ్రమంలో ఉంటుంది. ప్రతిరోజు నారదుడు విష్ణువు మంత్రాన్ని జపిస్తూ ఉంటాడు. ఆ మంత్రాలు అన్ని కయాదు కడుపులో ఉన్న ప్రహ్లాదుడు ప్రతిరోజు వింటూ ఉంటాడు. కడుపులో ఉన్నప్పుడే ప్రహ్లాదుడు విష్ణువుకు పరమ భక్తుడు అయిపోతాడు. అలా కొన్ని నెలల తర్వాత కయాదు ఒక పుత్రుడికి జన్మనిస్తుంది. అతనికి ప్రహ్లాద అని నామకరణం చేస్తారు. ఇదే సమయంలో హిరణ్యకశ్యపుడి తపస్సుకు మెచ్చి బ్రహ్మ వచ్చి ఏం వరం కావాలో కోరుకో అని అనగా అతను అడిగిన వరానికి ముల్లోకాలు దద్దరిల్లిపోతాయి. నన్ను ఇంటి లోపల కానీ బయట కానీ చంపకూడదు, నన్ను ఏ అస్త్రముతోనైనా ఏ శస్త్రముతోనైనా చంపకూడదు, నన్ను రాత్రి లేదా పగలు చంపకూడదు, నన్ను ఏ మనిషి అయినా ఏ రాక్షసుడైనా ఏ దేవుడు అయినా చంపకూడదు, నన్ను ఆకాశంలోనైనా లేదా భూమి మీదనైనా చంపకూడదు అనే వరం అడుగుతాడు. ఇది విని బ్రహ్మదేవుడు కూడా గజగజ వణికిపోతాడు. కానీ మాట ఇచ్చాడు కాబట్టి తదాస్తు అని వరం ఇస్తాడు. ఈ వరం పొందగానే ఇక నాకు తిరుగులేదు అని హిరణ్యకశ్యపుడు మూడు లోకాలని ధ్వంసం చేసి తన వశం చేసుకుంటాడు. ఈ విషయం తెలుసుకుని కయాదు హిరణ్యకశ్యపుడి దగ్గరికి ప్రహ్లాదుడిని తీసుకుని వెళుతుంది. ప్రహ్లాదుడిని చూడగానే హిరణ్యకశ్యపుడు ఎంతో సంతోషించి హత్తుకుంటాడు. నా కొడుకుకి అన్ని విద్యలు నేర్పించమని గురువులకు ఆజ్ఞాపిస్తాడు. కానీ ప్రహ్లాదుడు ఎల్లప్పుడూ విష్ణువు నామాన్ని జపిస్తూ ఉంటాడు. ఇది తెలుసుకుని ఇలా మన శత్రువుని మనం పూజించకూడదు నాయనా, నేనే అందరికీ దేవుడిని, నన్ను పూజించాలి అని ఎంత చెప్పినా కూడా ప్రహ్లాదుడు విష్ణువు నామాన్ని జపించడం మానలేదు. ఇక హిరణ్యకశ్యపుడు చేసేదేమీ లేక కోపంతో ఈ బాలుడు బ్రతికి ఉండడం వలన లాభం ఏమీ లేదు, నేను ఇంకో కొడుకును కని నా బుద్ధులతో పెంచుకుంటాను, ఈ ప్రహ్లాదుడిని చంపేయండి అని ఆజ్ఞాపిస్తాడు. కయాదు ఎంత ప్రాధేయపడుతున్నా హిరణ్యకశ్యపుడు వినకుండా వీడు మన కులాన్ని నాశనం చేయడానికే పుట్టాడు అని తన సైన్యానికి వీడిని వెంటనే చంపేయండి అని ఆజ్ఞాపిస్తాడు. సైనికులకు ఇష్టం లేకున్నా కూడా రాజు ఆజ్ఞ ప్రకారం ప్రహ్లాదుడిని చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అతని కాళ్ళు చేతులు కట్టేసి సముద్రంలో పడవేస్తారు. కానీ తప్పించుకుని బయటికి వచ్చేస్తాడు. విష సర్పాలతో కరిపిస్తారు, కానీ బ్రతికి వచ్చేస్తాడు. ఎత్తుగా ఉన్న కొండల పైన నుండి పడవేస్తారు, కానీ బ్రతికి వస్తాడు. లక్షల బాణాలు అతని పైన వదులుతారు, కానీ బ్రతికి వస్తాడు. ఇవన్నీ రాజుకు చెప్పగా ఏం మాట్లాడుతున్నారు, ఇది అసాధ్యం అని హిరణ్యకశ్యపుడే ఒక మదపటేనుగుని తీసుకుని వచ్చి ప్రహ్లాదుడి పైన ఎక్కించగా ప్రహ్లాదుడు నమస్కరించి ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ అని జపించాడు. అంతే, ఆ ఏనుగు ప్రహ్లాదుడికి వంగి నమస్కరించింది. ఇక హిరణ్యకశిపుడికి ఏమి చేయాలో అర్థం అవ్వదు. అప్పుడు తన చెల్లెలు అయిన హోళిక అక్కడికి వచ్చి మొత్తం విషయము తెలుసుకొని, సోదరా, నా దగ్గర ఒక ఉపాయం ఉంది. నేను బ్రహ్మకి తపస్సు చేసి ఒక వస్త్రాన్ని కోరికగా కోరాను. ఆ వస్త్రం నేను నా మీద వేసుకొని నా నిజ స్వరూపంలోకి మారి నా శక్తి అంతా ఉపయోగించి అగ్నిలోకి వెళితే అగ్ని నాకు ఏ హాని చేయకూడదు అని వరం పొందాను. ఇప్పుడు నువ్వు పెద్ద మంటను ఏర్పాటు చెయ్యి, నేను ఆ తురుచుడైన ప్రహ్లాదుడిని నా ఒడిలో కూర్చోబెట్టుకుని మంటల్లో కూర్చుంటాను. నా వస్త్రం వలన నన్ను మంటలు ఏమీ చేయలేవు. నేను అతనిని గట్టిగా పట్టుకుంటాను. దెబ్బకి ప్రహ్లాదుడు కాలి బూడిద అయిపోతాడు అని చెబుతుంది. సరే అని మరుసటి రోజు అన్ని ఏర్పాట్లు చేస్తారు. హోళిక తన శక్తి మొత్తం ఉపయోగించి తన నిజ స్వరూపంలోకి మారి తన మీద వస్త్రాన్ని వేసుకుని ప్రహ్లాదుడిని గట్టిగా పట్టుకుని ఆ మంటల్లో కూర్చుంటుంది. మంటలు మెల్లగా వస్తూ ఉంటాయి. అప్పుడు ప్రహ్లాదుడు నమస్కరించి ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ అని జపించడం మొదలు పెడతాడు. ఇదంతా విష్ణువు చూస్తూ నవ్వుతూ ఒక్కసారి ఉఫ్ అని ఊదుతాడు. ఆ గాలికి హోళిక మీద ఉండే ఆ వస్త్రం ప్రహ్లాదుడి పైన పడుతుంది. అంతే, దెబ్బకి హోళిక ఆ మంటల్లో కాలి బూడిద అయిపోతుంది. ఈ హోళిక దహన రోజునే మనం హోళీ పండుగ జరుపుకుంటున్నాము. ఇక నరసింహస్వామి ఎలా జన్మించాడో తెలుసుకుందాము. తన చెల్లి మరణాన్ని చూసి హిరణ్యకశ్యపుడికి కోపం మరింత ఎక్కువ అయిపోయింది. ప్రహ్లాదుడిని తన మహల్లో నిలబెట్టి ఇలా అంటాడు, నీకు ఎందుకు ఆ విష్ణువు అంటే అంత ఇష్టం? ఆ విష్ణువు నా ప్రియ తమ్ముడిని మోసం చేసి హతమార్చాడు. నా ప్రియ చెల్లెలని నా కళ్ళ ముందే కాల్చి బూడిద చేశాడు. అస్సలు నువ్వు నిజంగానే నాకు పుట్టావా అని అరుస్తూ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు కూడా ప్రహ్లాదుడు నమస్కరించి జపిస్తూ ఉంటాడు. కోపంతో హిరణ్యకశ్యపుడు కాలితో గట్టిగా ప్రహ్లాదుడిని తంతాడు. ప్రహ్లాదుడు గాయపడి రక్తం వస్తున్నా కూడా విష్ణునామాన్ని మాత్రం జపించడం మానలేదు. అస్సలు నీ దేవుడు ఎక్కడ ఉన్నాడు? నాకు కనిపించడే. నా ముందు వస్తే నేను హతమారుస్తానని భయమా నీ దేవుడికి? రప్పించు, ఇప్పుడే పిలిపించు నీ దేవుడిని అని అంటాడు. అప్పుడు ప్రహ్లాదుడు, తండ్రి, దేవుడు అన్ని చోట్ల ఉంటాడు అని అంటాడు. అన్ని చోట్ల ఉంటాడా? ఏది? ఈ సింహాసనంలో ఉన్నాడా? ఈ భూమిలో ఉన్నాడా? ఈ కత్తిలో ఉన్నాడా? పోనీ నాలో ఉన్నాడా? చెప్పురా చెప్పు. అవును తండ్రి, మీరు చెప్పిన అన్ని చోటుల్లో ఉంటాడు. అంతెందుకు తండ్రి, మీ ముందు ఉన్న ఈ స్తంభంలో కూడా ఉన్నాడు అని అంటాడు. హిరణ్యకశ్యపుడు కోపంతో ఊగిపోతూ, ఈ స్తంభంలో ఉన్నాడా? ఈ స్తంభంలో అని తన గదని తీసుకుని వెళ్లి ఆ స్తంభాన్ని గట్టి గట్టిగా పగలగొడతాడు. ఆ స్తంభం కూలిపోకుండా అలాగే నిలబడుకుని ఉంటుంది. అప్పుడు హిరణ్యకశ్యపుడు నవ్వుతూ, ఎక్కడరా నీ దేవుడు, ఎక్కడా అని హేళన చేస్తాడు. అప్పుడు ఆ స్తంభం నుండి ఒక దివ్యమైన వెలుగు వచ్చి ఆ స్తంభం కూలిపోతుంది. ఆ వెలుగులో నుండి ఒక ఉగ్ర రూపం బయటికి వస్తుంది. సగం శరీరం మనిషి రూపంలో, మరో సగం శరీరం సింహం రూపంలో ఉంటుంది. ఆయనే నరసింహస్వామి. ఆయన గట్టి గట్టిగా కోపంతో అరుస్తూ అరుస్తూ ఉంటాడు. ఆ అరుపులకి మూడు లోకాలు దద్దరిల్లిపోతూ ఉంటాయి. ప్రహ్లాదుడు విష్ణు రూపాన్ని చూసి గట్టి గట్టిగా నమో నారాయణ అంటూ ఉంటాడు. ఇది చూసి హిరణ్యకశ్యపుడు అతనిని చంపడానికి వెళుతూ ఉండగా నరసింహుడు యుద్ధానికి దిగుతాడు. వాళ్ళిద్దరి మధ్య కఠోరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధాన్ని మాటల్లో చెప్పలేము. నరసింహస్వామి హిరణ్యకశ్యపుడిని ఎత్తుకుని అతని కళ్ళలో చూస్తూ ఇంటి లోపల కాదు, ఇంటి బయట కాదు, ద్వారం దగ్గర కూర్చొని ఆకాశంలో కాదు, భూమి మీద కాదు, తొడల మీద పెట్టుకొని మనిషి కాదు జంతువు కాదు, సగం మనిషి సగం జంతువు రూపంలో ఏ అస్త్రం కాదు, ఏ శస్త్రం కాదు, తన గోర్లతో హిరణ్యకశ్యపుడి కడుపు మీద చేతులు పెట్టి తన గోర్లతో చీల్చి చీల్చి గట్టి గట్టిగా అరుస్తూ చంపేస్తాడు. అలాగే అక్కడున్న రాక్షసులందరినీ తరిమి తరిమి చంపేస్తాడు. తన కోపం ఎంతకీ తగ్గదు. అప్పుడు సాక్షాత్తు శివుడు వచ్చి నరసింహుడితో యుద్ధం చేసి తన కోపాన్ని శాంతింపజేస్తాడు. వాళ్ళ యుద్ధం మామూలుగా ఉండదు. ఆ యుద్ధం గురించి ఇంకో వీడియో చేస్తాములేండి. శివుడు శబరేశ్వరుడు రూపం ఎత్తి నరసింహస్వామితో యుద్ధం చేసి శాంతింపచేస్తాడు. నరసింహుడు శాంతించి ప్రహ్లాదుడిని తన తొడల మీద కూర్చోబెట్టుకుని అతన్ని ఆశీర్వదించి అంతర్ధానం అయిపోతాడు. చూశారు కదా, ఓం నమో నారాయణ అనే మంత్రానికి ఉన్న శక్తి. మీరు కూడా విష్ణువు అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈ మంత్రం ప్రతిరోజు జపించండి. ఇది హోళీ వెనుక ఉన్న కథ. ప్రతి సంవత్సరం హోళీ జరుపుకోవడం కాదు, దాని వెనుక ఉన్న కథ ప్రతి ఒక్కరికి తెలియాలి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. మీకు మీ కుటుంబ సభ్యులకి హోళీ శుభాకాంక్షలు. మీకు విష్ణువు అంటే ఇష్టం ఉంటే ఓం నమో నారాయణ అని కామెంట్ చేయండి. జై విష్ణు.